రెండో ప్రశ్న, ఆకాశ పక్షుల్ని భూజంతువుల్ని దేవుడు కలుగును గాక అని ఆయన నోటి మాట ద్వారా కలుగు చేసినట్టు ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై వచనం ఇరవై నాలుగో వచనాలు ద్వారా మనకు తెలుస్తుంది. ఒకసారి నేను చదివి వినిపిస్తాను కదా. ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై వచనం కదా. దేవుడు జీవము కలిగి చలించి వాటిని జలములో సమృద్ధిగా పుట్టించును గాకనియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలంలో ఎగురును గాకనియు పలికెను. ఇరవై నాలుగు, దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను, ఆ ప్రకారమాయెను. బ్రదర్, దీన్ని బట్టి మరి ఆయన నోటి మాట ద్వారానే భూజంతువుల్ని ఆకాశ పక్షుల్ని కూడా